హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు ఈ వీడియోలో దోస పిండితో రెండు హెల్దీ అండ్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని గుంత ponganalu అంటారు, ponganalu అంటారు, ఉంటలు అంటారు. అలాగే ఈ సేమ్ పిండితో ponganam dosa కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ రెండు రకాల బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ కొంచెం దోస పిండి తీసుకోండి. సో ఈ దోస పిండిలోకి మనం కావాలనుకుంటే మీ ఇంట్లో ఉన్న అన్ని వెజిటబుల్స్, అన్ని లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు అన్నీ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, క్యారెట్, అలాగే కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పాలకూర తీసుకున్నాను అనమాట. సో మీరు మీ ఇంట్లో ఏ ఆకుకూరలు ఉన్నా ఆకుకూరలన్నింటినీ సన్నగా తరిగి వేసుకోవచ్చు. అలాగే క్యారెట్ తురుము కావాలంటే క్యాబేజ్ తురుము, ఇలా అన్నీ ఏవైనా వేసుకోవచ్చు అనమాట. మీకు అవైలబుల్లో ఉన్నవి, మీకు నచ్చినవి వేసుకోండి. అలాగే ఆ పిండిలోకి కొంచెము జీలకర్ర వేసుకోండి. సో జీలకర్ర బాగా టేస్ట్ కోసము, అలాగే జీలకర్ర డైజెషన్కి మంచిది. అలాగే కొంచెము శనగబ్యాళ్ళు వేసుకోండి, కొన్ని శనగబ్యాళ్ళు. ఈ శనగబ్యాళ్ళు ఎందుకు అంటే బాగా పంటి కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట తినేటప్పుడు. అండ్ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా అవి. అలాగే క్యారెట్ తురుము కూడా, క్యారెట్ తురుము కూడా సన్నగా తురుము తురుముకోండి, కొంచెం పెద్ద కాకుండా సన్నగా చిన్నగా. అలాగే అన్ని ఆకుకూరలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోండి. నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర అంతా వేస్తున్నాను. అలాగే క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసాను. సో ఇవన్నీ వేసిన తర్వాత ఈ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. అన్నీ వేస్తాం, కొంచెం సాల్ట్ వేసుకోండి, అలాగే కొంచెం సోడా పొడి వేసుకోండి. సో కొంచెం సోడా పొడి, కొంచెం సాల్ట్ వేసి వీట ఈ పిండిని అంతా కొన్ని నీళ్ళు వేసి కలుపుకోండి. బాగా పిండి కలుపుకున్న తర్వాత కొంచెము పసుపు వేసుకోవాలన్నమాట మనం. సో ఇందులో ఇవన్నీ వేసాం కాబట్టి మన శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి అన్నమాట. అలా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. చూడండి, ఇలా దోస పిండిలాగా కలుపుకోండి. ఎక్కువ గట్టిగా కలుపుకోవద్దండి, ఎక్కువ నీళ్ళగా కలుపుకోవద్దండి, ఇలా మీడియంగా కలుపుకోండి. నేను ఇక్కడ కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేశాను అనమాట. ఇలా యాడ్ చేస్తే గుంత పొంగనాలైనా, గుంత ponganam dosa అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చూడండి, ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ ponganalu అయితే వేస్తున్నాను నేను ఇక్కడ ఫస్ట్. సో ఇప్పుడు చూడండి, ponganalu పెనం పెట్టుకోండి. సో ఈ ponganalu పెనము నాన్ స్టిక్ అయితే మీరు ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదనమాట. అలాగే కొంతమంది ఉక్కు పెనం కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఉక్కు పెనం అయితే కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసి అందులోకి ponganalu వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ నాన్ స్టిక్దే యూజ్ చేస్తున్నాను, అయినా సరే కొంచెం ఆయిల్ వేసుకుంటాను నేను. చూడండి, ఇక్కడ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. సో వీటిలో ఈ గుంతలలో అన్నిట్లో ఆయిల్ వేసాము. ఈ గుంతలలో ఆయిల్ వేసాక మనం దోసపిండి వేస్తే అవి పొంగుతాయి కాబట్టి మేబీ వీటికి గుంత ponganalu అని పేరు వచ్చిందేమో.
నాకు తెలిసి అనుకుంటాను. చూడండి, కొంచెం హీట్ అయ్యాక దోసపిండి అన్ని గుంతలలో వేసేయండి. చూడండి, పొంగుతుంది కదా బాగా. సో ఇలా అనమాట. మేబీ అందుకే ఆ పేరు పెట్టిండొచ్చు, గుంత ponganalu అని. సో గుంత ponganalu చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట ఇవి ఎర్ర కారంతో తింటే. ఇప్పుడు చూడండి, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి పైన కూడా, మీకు ఇష్టమైతే ఆయిల్ ఎక్కువ తింటారు అనుకుంటే, లేదు అంటే అవసరం లేదు. నేను జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ జస్ట్ అన్నిటి మీద అలా స్ప్రెడ్ చేశాను అంతే. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటి మీద ఒక ప్లేట్ మూసిపెట్టి మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గించుకోండి. ఎందుకంటే లోపల పిండి అంతా కూడా బాగా ఉడుకుతుందన్నమాట. ఇక్కడ చూడండి, బాగా కొంచెం ఒకవైపు బాగా కాలింది, అలాగే లోపల పిండి కూడా మగ్గేసి ఉంటుందన్నమాట. ఇంకా రెండో వైపు కూడా కాల్చుకోవడానికి ఇవన్నిటిని రెండో వైపుకి తిప్పుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఫోర్క్తో తిప్పేశాను అన్ని పొంగనాల్ని. సో ఇలా రెండో వైపు కూడా కొంతసేపు మూత పెట్టి అలాగే కొంచెం ఉడికించుకోండి, ఎందుకంటే లోపల పిండి పిండి లేకుండా బాగా లోపల కూడా ఉడికిపోతుంది అనమాట. చూడండి, బాగా రెండు వైపులా కాలినాయి అన్నమాట. మీకు అప్పుడే కలర్లో తెలుస్తుంది అనమాట. చూడండి, అలా ఎర్రగా వచ్చేసిన తర్వాత అన్నీ ponganalu తీసి ప్లేట్లోకి వేసుకోవడమే అనమాట. గుంత ponganalu రెడీ అయిపోతాయి. ఇందులోకి మనకు నచ్చిన ఆకుకూరలు, నచ్చిన వెజిటబుల్స్ బాగా సన్నగా తరిగి వేసుకున్నాం కాబట్టి దీన్ని ఎర్ర కారంతో, ఎర్ర చట్నీతో, లేదంటే శనగపప్పుల చట్నీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఇవి. So simple and healthy breakfast ఇది. సేమ్ దోస పిండితో మనము ponganam dosa కూడా వేసుకోవచ్చు అనమాట. సో సేమ్ దోస పిండితో నేను ఇక్కడ ponganam dosa కూడా వేసి చూపిస్తున్నాను. ఇది కూడా ఒకరోజు బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఇలా దోస పిండితో రెండు రకాల simple breakfast, healthy breakfast ready అయిపోయింది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Bye bye.